బెంగళూరులో జరిగినటువంటి ఒక రేవ్ పార్టీలో ప్రముఖ నటి హేమ పట్టుబడ్డారు అంటూ రకరకాలుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ వార్తల మీద స్పందిస్తూ హేమ, నేను అసలు బెంగళూరు వెళ్ళలేదు, ఎటువంటి రేవ్ పార్టీలో నేను పాల్గొనలేదు, నేను హైదరాబాద్లో ఉన్నటువంటి నా ఫామ్ హౌస్లో ఉన్నా అంటూ ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేసినటువంటి నేపథ్యంలో ఆవిడికి బెంగళూరు పోలీసులు షాక్ ఇస్తూ కూడా నటి హేమ ఫోటోని వాళ్ళు విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కొంతమంది ఏమో హేమ రేవ్ పార్టీలో ఉన్నారు, హేమతో పాటుగా పలువురు రాజకీయ నాయకులు, పలువురు సినీ నటులు ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నారు అంటూ రకరకాలుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు హేమ రేవ్ పార్టీకి వెళ్ళారా లేదా, అసలు rave party ఎవరు ఆర్గనైజ్ చేశారు, ఆ రేవ్ పార్టీలో ఎవరెవరు పాల్గొన్నారు, ఎవరెవరు డ్రగ్స్తో పట్టుబడ్డారు అనే విషయాల్లో మనకు వివరించేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
విజ్ఞాన్ గారు, నిన్న బెంగళూరులో జరిగినటువంటి ఒక రేవ్ పార్టీలో ప్రముఖ నటి హేమ పట్టుబడ్డారు అంటూ రకరకాల వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి నేపథ్యంలో ఆ వార్తల మీద హేమ స్పందిస్తూ, నేను అసలు ఎటువంటి రేవ్ పార్టీలకు వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే నా ఫామ్ హౌస్లో ఉన్నా అంటూ కూడా ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆవిడికి షాక్ ఇస్తూ కూడా బెంగళూరు పోలీసులు ఒక ఫోటోని వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఆవిడ పేరు కూడా బయటపెట్టడం జరిగింది. అలాగే కన్నడ న్యూస్ ఛానల్స్లో కూడా హేమ గారి పేరైతే ప్రముఖంగా వినపడుతున్నటువంటి నేపథ్యంలో అసలేంటి ఈ రేవ్ పార్టీలో ఎవరెవరు సినీ ప్రముఖులు పాల్గొన్నారు, ఎవరెవరు రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు, నిజంగా నటి హేమ ఆ రేవ్ పార్టీలో ఉన్నారా లేదా అంటే ఏం చెప్తారు?
సి ఫస్ట్ rave party అంటే ఏంటి దాని గురించి మాట్లాడుకుంటే సింపుల్గా ఫామ్ హౌస్లలో బర్త్డే పార్టీలు చేసుకుంటున్నారు, చేసుకొని తప్పులేదు. నువ్వు కేకులు కోసి మూతులు మూతులు రుద్దుకుంటారు, నష్టమేం లేదు, రుద్దుకోండి. షాంపైన్లు పొంగిస్తారు, ఓకే. కొంచెం బ్యాచిలర్స్ బీర్లు పొంగించుకుంటున్నారు, అలౌడే కదా. మందు తా నువ్వు ఫామ్ హౌస్లో తాగొద్దు అనే రూల్ ఏం లేదే, రోడ్ల మీద తాగొద్దు,
అంటే మద్యపానం సేవిస్తే ఎవరూ పట్టించుకోరు, కానీ రేవ్ పార్టీల పేరుతో డ్రగ్స్ కూడా తీసుకుంటున్నారు.
అదే అక్కడికే. సో నువ్వు రోడ్ల మీద తిరిగి తాగి తన్నలాడితే నువ్వు కేసు, కానీ లోపల తాగితే నష్టమేం లేదు.
అవును.
సిగరెట్లు తాగు నష్టం లేదు, అవేవో గుట్కాలు ఉన్నాయి ఉమ్ము నష్టం లేదు. ఇక అంతకు మించి రెండు అడుగులు ముందు కేసు ఏం చేస్తారంటే గంజాయి తాగామనుకో అది కేసు, అది నిషేధితమైనది. నెక్స్ట్ అదే పార్టీలో నువ్వు ఇంజక్షన్ల దగ్గరికి వెళ్ళి ఇంకా ఎండి ట్యాబ్లెట్ల దాకా వెళ్ళి ఆ పౌడర్ల దాకా వెళ్ళి కొకైన్ల దాకా హెరాయిన్ల దాకా వెళ్తే ఇంకా ఇంకా అంతే సంగతి నీ కథ.
మత్తు పదార్థాల జోలికి వెళ్తే
సో అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇంకోవైపు నువ్వు బర్త్డే పార్టీలో చేసుకుంటే నష్టమేం లేదు, నువ్వు ఇవన్నీ తీసుకోవాలి కాబట్టి ఒక అనుకూలమైన లొకేషన్ వెతుక్కుంటూ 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 ఫామ్ హౌస్కి వస్తున్నావు.
అంతవరకు బాగానే ఉంది, తీసుకున్నావు, నీ ఊహల్లో నువ్వు తేలుతున్నావు. దీంతోపాటు అమ్మాయిలు కూడా వస్తున్నారు, కొంతమంది అమ్మాయిలు తెచ్చుకుంటున్నారు, లేదంటే కొంతమంది అమ్మాయిలు వస్తున్నారు. ఆ విధంగా అబ్బాయిలు అమ్మాయిలు ఉన్నారు. అందరూ మత్తెక్కిన తర్వాత ఎవరింటి మీద బట్టలు ఉంటున్నాయో లేవో ఎవరికి తెలియట్లా, రాత్రి ఎవరి దగ్గర పడుకుంటున్నారో తెలియట్లా, మార్నింగ్ ఎవరి దగ్గర లేస్తున్నారో తెలియట్లా. ఆ విధంగా విచ్చలవిడితనంలో ఆ మ్యూజిక్తో ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయే ఈ పార్టీలు, అశ్లీలమైన పార్టీలన్నీ రేవ్ పార్టీల కిందకి వచ్చాయి. ఈ రేవ్ పార్టీలు ఎక్కడ జరిగినా పోలీసులు రైడింగ్లు ఖచ్చితంగా ఉంటాయి. అండ్ ఇంకోటి, నిషేధిత డ్రగ్స్ ఉన్నా లేకున్నా అమ్మాయిలు అశ్లీలంగా నాట్యం చేసినా రేవ్ పార్టీ కిందకే వస్తుంది. అలా అలా కూడా అరెస్ట్, ఓన్లీ మందే ఉంది కదా మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసావని అన్నా కూడా వాళ్ళ అమ్మాయిలు ఎట్లా ఉన్నారో చూడండి అని కూడా అరెస్ట్ చేస్తారు.
అవును.
వాళ్ళు లేచి డ్యాన్సులు పిచ్చి పిచ్చిగా చేయడం, ఇట్లాంటివన్నీ రేవ్ పార్టీల కిందకి వస్తే, ఇప్పుడు నా రీసెంట్గా బెంగళూరులో ఒక అడ్రస్ లేనోడి పార్టీ జరిగింది. ఆడి పేరు ఏదో వాసు, వాడికి అడ్రస్ లేదు. ఎందుకంటే అడ్రస్ ఆయన ఎవరో అడ్రస్ లేని వాసు, పేరు వాసు అంటే హైదరాబాద్కి చెందినవాడు అంట, అంత ఎవడికి తెలియదు మరి వాడు ఎవడో.
ఓకే.
గోపాల్ రెడ్డి ఫామ్ హౌస్లో వెళ్ళాడు. గోపాల్ రెడ్డి ఎవరు అంటే పలానా కాన్కర్డ్ మేనేజింగ్ డైరెక్టర్ అండి కంపెనీకి, అది పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీ, చాలా మంచి కంపెనీ, అది ఇది అని చెప్తున్నాడు. మరి అసలు పార్టీ ఇచ్చిన ఆర్గనైజర్ వాసు ఎవడంటే అబ్బాయి ఎవడికి తెలియదు, ఈ వంద మందిలో ఎవడికి తెలియదు ఆ వాసు. పిలిస్తే వచ్చేసారు మరి అందరూ.
ఓకే.
ఆ తర్వాత ఒక లగ్జరీ కార్లన్నీ ఉన్నాయి. ఓ తెల్ల కార్ని తీసుకొచ్చి పెట్టి, సార్ ఇది మీ పేరుంది అని చెప్పి ఆ కాకానికి కాల్ చేసి, అదే చీర అది కాదన్నాడు. తీరా చూస్తేనే ఆయన పాస్పోర్ట్. సో నీది కాదన్నావు, నీది సరే, నీ వ్యవహారం మేము మళ్ళీ చూస్తాంలే. ఇక ఒకరొకరొకరొకరిని అందరిని చూస్తే ఇప్పుడు ఇంకోటి, రేవ్ పార్టీలో పాల్గొన్న వంద మందిని నిందితులు అనలేరు, రైట్? వాళ్ళందరూ పార్టిసిపెంట్స్. బర్త్డే పార్టీకి పిలిస్తే వంద మంది వస్తారు. ఒకడు కేక్ తిని వెళ్తాడు, ఒకడు వెజ్ తిని వెళ్తాడు, ఒకడు నాన్ వెజ్ తిని వెళ్తాడు, ఒకడు తాగేసి వెళ్తాడు, ఒకడు ఊగేసి వెళ్తాడు, ఒకడు అంతే.
కొంతమంది సమోసాలు తినడానికి వెళ్తారు.
ఇంకొంతమంది అడ్డమైన పనులన్నీ చేయడానికి వెళ్తారు, కొంతమంది చెట్టు వెనకాల అయ్యి ఒకటి ఒకటి తీసుకోవడానికి వెళ్తారు. అన్ని రకాల మనుషులు ఉంటారు. అలా అని అందరూ నిందితులు కాదు. నీకు ఏవైతే నిషేధిత కొకైన్ డ్రగ్స్ దొరికాయో నువ్వు ఆ నార్కో టెస్ట్ చేస్తే వాళ్ళు మాత్రమే నిందితులు, ఎవరి దగ్గర దొరికితే వాడే నిందితుడు. అండ్ నెక్స్ట్ అమ్మాయిలు ఉన్నారు అన్నావు, అమ్మాయిలు ఏమైనా వ్యభిచారం కోసం వచ్చారా, వాళ్ళకి తెలిసి వచ్చారా, లేకపోతే పిలిస్తే వచ్చారా, ఆన్ ఇన్విటేషన్ వచ్చారా, అవి తెలుసుకొని నిందితులా కాదా అని సెట్ చేసుకుంటారు. మిగతా వాళ్ళందరినీ అతిథులు అంటారు, వాళ్ళు నిందితులు అనలేవు. అతిథిగా వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు నిందితులు అవ్వాల్సిన అవసరం లేదు, ఎవడో ఒకటి చేసిన తప్పుకి. సో ఈ అతిథులను వదిలేసి నిందితులను అరెస్ట్ చేస్తారు. కాకపోతే అతిథులైనా నిందితులైనా ఉన్నోళ్ళందరి పేర్లు పోలీసులు చెప్తారు, రైట్? అండ్ ఈ అతిథులని వదిలేసిన తర్వాత కూడా ఏమంటారంటే, మళ్ళీ పిలిస్తే మీరు రావాల్సి ఉంటుందండి, ఇప్పుడంటే వదిలేస్తున్నాం, మీరు అతిథి అన్నారు కాబట్టి, అంటే మా దగ్గర ఇంకేం లేవు, నీ చేతుల్లో ఏం దొరకలా, నువ్వేం తిన్నట్టు తాగినట్టు తెలియలా, కానీ వచ్చావు. అడిగితే నా ఫ్రెండ్ బర్త్డే పిలిస్తే రామా అంటున్నావు, సరే వచ్చావు, ఇప్పుడైతే అతిథివేగా పో, పిలిచినప్పుడు రా.
అలా చెప్పేసి ఈవిడ్ని వదిలేశారు, మిగతా వాళ్ళని తీసుకెళ్లారు. ఇప్పుడు ఇంకా అక్కడే ఉంది. మార్నింగ్ న్యూస్ అంతా వచ్చేసరికి పెద్ద పెద్దగా అయ్యో ఏం చేయాలో అర్థం కాక ఈవిడ ఏం చేసేది, ఫోన్లు చేశారు, మేడం మేడం మీరు ఏదో ఇరుక్కున్నారంట ఫామ్ హౌస్లో పెద్ద ఏదో అంట చెప్పండి అంటే, ఏహే మీరు ఇట్లా ఉండండి, వీడియో రిలీజ్ చేసింది. నేను ఫామ్ హౌస్లో ఉన్నమాట నిజమే, కానీ ఇది హైదరాబాద్ ఫామ్ హౌస్, ఇది ఆ ఫామ్ హౌస్ కాదు. నేను ఫామ్ హౌస్కి వచ్చాను, సండే ఏదో ఆహ్లాదంగా ఎంజాయ్ చేయడానికి వచ్చాను, వర్షం చల్ల చల్లగా ఉంటే బాగా అనిపించింది నాకు, ఇది హైదరాబాదే, ఇక్కడే మా ఇల్లు ఇక్కడ ఉంటే కొంచెం పడిపోతే ఇదే ఫామ్ హౌస్, ఇక్కడే ఉన్నాను నేను తెలుసా, కావాలంటే చూడండి ఈ చెట్టు చూడ ఈ చెట్టు చూడని చూపించింది.
అంటే హేమ చేసినటువంటి ఆ వీడియో ఏదైతే ఉందో అదే ఆవిడ కొంప ముంచింది. ఆ వీడియోలో ఆవిడ ధరించినటువంటి వస్త్రాలు ఏవైతే ఉన్నాయో సేమ్ అదే వస్త్రాలు కూడా బెంగళూరు పోలీసులు రిలీజ్ చేసినటువంటి ఆ ఫోటోగ్రాఫ్లో కూడా సేమ్ అదే వస్త్రాలు ధరించింది ఆవిడ.
మార్నింగ్ వదిలేశారు వాళ్ళైతే అతిథి అని చెప్పినందుకు.
అంటే
వదిలేసిన తర్వాత ఈవిడేం చేసింది, జనాలకు ఎంత బ్యాడ్గా వెళ్తుందో అని చెప్పి వీడియో రిలీజ్ చేసింది. కావాలంటే చూడండి, నేను వేసుకున్న చౌకమ్మలు చూడండి, ముక్కు పుడక చూడండి, చెట్టు చూడండి, పుట్ట చూడండి అని చెప్పింది. బాగానే ఉంది, అందరూ అన్నీ చూశారు. చూసిన తర్వాత అయ్యో లేదు లేదు అంత మంచిగా చెప్తుంది, అదే ఉంది ఇక్కడ హైదరాబాద్లో ఉంది, వస్తాం మేడం గంటలో ఇంటర్వ్యూ ఇద్దాం, ఓకే ఓకే వన్ అవర్ కాదు హాఫ్ అన్ అవర్లో రండి నేను ఇక్కడే ఉంటానని చెప్పి అట్లా అంత ధైర్యంగా చెప్పింది. ఓకేనా. ఇకపోతే పోలీసుల కంటపడింది ఆ వీడియో. మిమ్మల్ని అతిథిగా వెళ్ళి మళ్ళీ పిలిచినప్పుడు రమ్మన్నామే కానీ ఇలాంటి కథలు పడమని చెప్పాల. ఆల్రెడీ మా మీడియా ఛానల్లో నీ పేరు వైరల్ అవుతుంది, నువ్వు నీ డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోవడానికి నేను హైదరాబాద్లో ఉన్నాను అబద్ధం ఎలా చెప్తావు? నువ్వు చెప్పింది అబద్ధం, నువ్వు హై నువ్వు బెంగళూరులో ఉండి హైదరాబాద్లో ఎలా చెప్తావు?
అంటే బెంగళూరు పోలీసుల క్రెడిబిలిటీ దెబ్బతింటుందని వాళ్ళు భావించారా?
ఎగ్జాక్ట్లీ, నీ అంత కావాలంటే వెంటనే ఫ్లైట్ వేసుకొని హైదరాబాద్ వెళ్ళు. ఇప్పుడే నిద్ర లేచానండి ఇవన్నీ చూసి నాకు అర్థం, నేను చూడండి నేను హైదరాబాద్లో అప్పుడు పెట్టు లొకేషన్, అది నీ క్రెడిబిలిటీ నీది, రైట్? నువ్వు ఇక్కడ ఉండి మా క్రెడిబిలిటీ ఎలా దెబ్బతీస్తావు? నువ్వు హైదరాబాద్లో అంటే నేను గురించి న్యూస్ నేను పత్రి అంటే మా రిపోర్టర్లందరూ పిచ్చోళ్ళ, చూసిన వాళ్ళంతా మా మీడియా ఛానల్ అన్ని పిచ్చివా, నీ గురించి మేము సమాచారం ఇచ్చిన మేము చెడ్డవాళ్ళమా, మాకిదా అని చెప్పేసి వీళ్ళు ఆ విధంగా వాళ్ళ క్రెడిబిలిటీ దెబ్బతింటుందని చెప్పేసి ఉండమ్మ కథ నీ సంగతి ఏందో నేను చెప్తా అని చెప్పేసి ఆవిడ ఏ డ్రెస్తో ఉంది, ఏ బ్యాక్గ్రౌండ్లో ఉంది ఆ ఫోటోలను రిలీజ్ చేసి హేమ ఇక్కడ ఉంది కానీ మేము చెప్పట్లా ఈమె డ్రగ్గులు తీసుకుందని చెప్పట్లా, ఈమె వ్యభిచారానికి వచ్చిందని చెప్పట్లా, ఈమె కార్డ్స్ ఆడడానికి వచ్చిందని చెప్పట్లా, మందు కొట్టడానికి వచ్చిందని నేను చెప్పట్లా, ఈమె అతిథిగానే వచ్చిందని మేము భావిస్తున్నాం. కానీ ఇక్కడున్న వంద మందిలో మాత్రం హేమ ఉంది, ఇది మాత్రం నిజం. ఆవిడ నేరస్తురాలా నిందితురాలా లేకపోతే పాప అమాయకురాలా అనేది తర్వాత తేలుతుంది. ఇప్పుడైతే ఆవిడ చెప్పిన వీడియో అబద్ధం అని చెప్పి వీళ్ళు చెప్పారు. ఇక తెర వెనుక మరోవైపు శ్రీకాంత్ ఎవరో కొంచెం హ్యాండ్సమ్గా ఉన్నాడు, హీరోలాగా ఉన్నాడు అబ్బాయి, కొంచెం అందంగా ఉన్నాడు, అలా అడ్డు పెట్టుకుని ఇలా వెళ్ళాడు, కెమెరాకి చిక్కాడు. ఆ కటౌట్ అట్లా చూడగానే హీరో శ్రీకాంత్ అనిపించింది వాళ్ళకి. హీరో శ్రీకాంత్ అని చెప్పేసి మళ్ళీ మీడియా కథనాలు రాయగానే శ్రీకాంత్కు ఫోన్లు, ఏరా హేమతో పాటు నువ్వు దొరికావంట కదా అని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ. అదేంటి ఇట్లా జరుగుతుంది, నా పేరు ఎందుకు వచ్చిందని చెప్పేసి ఆయన అప్పుడే, ఇది ఒరిజినల్ వీడియో, ఆయన ఇంట్లో నుంచి వస్తూ, ఆయన ఇల్లు శ్రీకాంత్ తెలుసు కదా, ఇంట్లో నుంచి వస్తూ ఆ ఇంట్లో వీడియో తీసి చెప్పాడు. సో శ్రీకాంత్ కాదు. ఇక హేమ విషయానికి వస్తే ఆమె అదే ఫామ్ హౌస్లో ఉండి హైదరాబాద్ ఫామ్ హౌస్ అని చెప్పింది. ఇంకెంతమంది ప్రముఖులు ఉన్నారు, ఇంతక కాకాని పాస్పోర్ట్ సంగతి ఏంటి? అండ్ ఇప్పటివరకు వంద మంది పార్టీలో ఉంటే ముగ్గురు నలుగురు పేర్లు ఎందుకు వస్తున్నాయి? అండ్ నెక్స్ట్
అంటే వంద మందికి పైగానే వాళ్ళ రక్త నమూనాలని సేకరించినట్లుగా పోలీసులు ఒక సమాచారం అయితే అందుతుంది.
అవి వచ్చినప్పుడు వీళ్ళు మళ్ళీ రావాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే జేబుల్లో దొరికిన వాళ్ళు నిందితులే. ఇప్పుడైతే పొట్లాలు ఏమన్నా జేబులో పెట్టుకుంటే నిందితులు, వాళ్ళని అరెస్ట్ చేశారు. ఓకే, మిగతా వాళ్ళందరూ అతిథులే కదా, పంపించారు, వీళ్ళ బ్లడ్ శాంపిల్స్ తీసుకొని మళ్ళీ మాకు ఏమన్నా తీసుకున్నామని తేలితే అప్పుడు వీళ్ళు నిందితులు ఏదో వస్తారు.
ఓకే
అండ్ మిగతా వాళ్ళ సమాచారం అంతా వాళ్ళు ఇవ్వట్ల, ఐ ఫింగర్ టిప్స్లో ఉన్న ఐదారు గ్రూప్ ముందే ఇస్తున్నారు. అండ్ ఏ డ్రగ్స్ పార్టీ అయినా ఏ rave party అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అది మీడియాలో ఉండదు. ఇది అందరికీ తెలిసిన సత్యమే.
ఓకే,
ఇప్పుడు ఇది కూడా ఇంకా రేపు తెల్లారేసరికి ఈ వార్త అసలు ఉండనే ఉండదు.
కనుగ కనుమరుగైద్ది అంటారు. ఓకే.